Rajamouli గారు నమస్తే అండి. ఇటు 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 this Prajasakti from శక్తి అండి నా పేరు. విషయం ఏంటంటే మీరు ప్రతి అంశాన్ని కేర్ తీసుకుంటారు. ఈ పోస్టర్లో ఈ సైడ్ ఏమో చిరుత చూపుల చిరుతల ఏదో పోరాటం ఉందా, రైట్ సైడ్ మీకు లెఫ్ట్ అది అంటే అక్కడ హెయిర్ లేదు పైన, జస్ట్ రైట్లో అలాగే ఉంది కానీ హెయిర్ పెట్టారు. ఈ చిన్న వేరియేషన్ ఏంటి, దాని అర్థం ఏంటి?
నాది స్ట్రైట్ నాది స్ట్రైట్ హెయిర్ అండి, అతనిది ఉంగరాలు జుట్టు అండి. ఉంగరాలు పైకి వెళ్ళింది, నాది కింద పడింది.
ఎనీహో అది ఒక క్రియేషన్, జస్ట్ మీ థాట్కి మీకు.
మీరు అలా కన్ఫ్యూజ్ మీరు అలా కన్ఫ్యూజ్ అవ్వాలని పైన టోపీలు పెట్టాం చూసారండి, ఎవరు జుట్టు ఎలా ఉందో తెలియకుండా కన్ఫ్యూజ్ అయిపోలేదు.
అంతేగాని ఒక టైగరు ఒక చిరుత కాదు కాదండి, ఒక టైగరు ఒక చిరుత కాదా?
సార్ ఇంకోటి నైన్టీన్ ట్వంటీ కాన్సెప్ట్ కదా, ట్వంటీ ట్వంటీలో హండ్రెడ్ ఇయర్స్ దాని ఏమైనా దానికి ఏదైనా యాదృచ్ఛికం ఎలా అనిపిస్తుంది మీకు రిలీజ్ అవడం?
యాదృశ్ మళ్ళీ మీరు చెప్పే వరకు కూడా స్ట్రైక్ అవ్వలేదని, కరెక్ట్గా వంద సంవత్సరాలు రిలీజ్ చేస్తున్నామని ఆ, మీరు చెప్పే వరకు స్ట్రైక్ అవ్వలేదు. యాక్చువల్గా కథ చూసుకుంటే nineteen twenty one twenty two అండి, ట్వంటీస్ అన్నాను. బట్ డెఫినెట్గా two thousand twenty one two thousand twenty two వరకు సినిమా వెళ్దాం, టూ థౌజండ్ ట్వంటీలోనే వస్తుంది, అది మాత్రం గ్యారంటీ.
రాజమౌళి గారు రాజ్ సార్, ఒక తెలియని చరిత్ర చెప్పడానికి మీరు ట్రై చేస్తున్నారు. ఈ చరిత్ర చెప్పడానికి కంప్లీట్ ఫిక్షన్గా వెళ్తున్నారా లేకపోతే ఎవరైనా పరిశోధన జరుగుతుందా? వాళ్ళు కొంతకాలం మిస్ అయ్యారా కదా, ఎవరికి తెలియదు ఆ చరిత్ర గురించి. కంప్లీట్ ఫిక్షన్గా వెళ్తున్నారా, ఏదైనా పరిశోధన జరుగుతుందా?
కాదండి, ఆ, సినిమా స్టార్ట్ చేయకముందు ఆ, వాళ్ళిద్దరి గురించి తెలుసున్న ఆ, కథలు కానీ తెలుసున్న రచనలు కానీ మొత్తం అంతా కంప్లీట్గా చదివామండి. ఆథెంటికేటెడ్ రచనలుగా రా- రాసినట్లో చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ ఉందండి, క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఏం లేదు. యాక్చువల్గా ఉండుంటే నేను దాని గురించి కొంచెం వరి అయి ఉండాలేమో, లేకపోవడం నాకు ఎక్కువ complete I have freedom to నేను ఆ ఆ మధ్యకాలం మధ్యకాలంలో ఏం జరిగిందన్నది నాకు ఎలా కావాలంటే నేను అలాగా ప్రజెంట్ చేసే అవకాశం వచ్చిందండి. So I'm doing it completely fictional, there is no real reality in that, it's completely కల్పిత కాదండి.
Thanks for watching. For more interesting updates, don't forget to subscribe Filmylooks.